హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to నా ఊహ ప్రపంచం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? రక్షిత్ నిహాల బర్త్డే సెలబ్రేషన్స్ స్టార్ట్ అయిపోతాయి. ఇల్లంతా హడావిడిగా ఉంటుంది. వసు రిటర్న్ గిఫ్ట్స్ ప్యాక్ చేస్తూ ఉంటుంది. జగతి కూడా వచ్చి హెల్ప్ చేస్తూ ఉంటుంది. రిషి రక్షిత్ నిహాలని నిద్రపుచ్చుతూ బెడ్రూమ్లో తను కూడా నిద్రపోతూ ఉంటాడు. అంతలో హాస్పిటల్ నుండి వినయ్ వస్తాడు. ఏంట్రా ఇంత లేట్ అయింది ఈరోజు అని అడుగుతుంది వసు. వచ్చే ముందే ఒక కేసు వచ్చిందక్క, ఆగిపోయాను, అందుకే లేట్ అయింది, నేను ఫ్రెష్ అయ్యి వస్తాను అని వినయ్ తన రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయ్యి వస్తాడు. వాళ్ళ దగ్గర కూర్చుని వినయ్ కూడా ప్యాక్ చేద్దాము అని హెల్ప్ చేద్దాము అనుకుంటాడు. రే నువ్వు తర్వాత చేద్దువు గాని కానీ ముందు భోజనం చెయ్యి, పద వడ్డిస్తాను అని అంటుంది వసు. పర్వాలేదక్క అని అంటాడు వినయ్. రే ఎప్పుడు తిన్నావో ఏమో మధ్యాహ్నం, పద ఆకలిస్తూ ఉంటుంది కదా, తిన్నాక హెల్ప్ చేద్దుగానిలే అని అత్తయ్య మీరు చూసుకుంటూ ఉండండి, వీడికి భోజనం వడ్డించి వస్తాను అని అంటుంది వసు. సర్లే వసు చూసుకో, వినయ్కి భోజనం పెట్టు అని అంటూ ఉంటుంది జగతి. వసు వినయ్కి భోజనం వడ్డిస్తుంది. అక్క ఈరోజు ఏం జరిగిందో తెలుసా అని చెప్తూ ఉంటాడు వినయ్. రే ముందు భోజనం చేయరా, తర్వాత మాట్లాడదువు గాని కానీ అని అంటుంది వసు. అక్క ఏమైంది, బావగారు కనిపించడం లేదు, అప్పుడే పడుకుంటూ పోయారా అని అంటాడు. లేదురా, రక్షిత్ నేహాలని నిద్రపుచ్చుతున్నారు అని అంటుంది వసు. అయితే నీ పిల్ల రాక్షసులు త్వరగానే పడుకుంటూ పోయారన్నమాట అని అంటాడు వినయ్ నవ్వుతూ. అరే పిల్ల రాక్షసులు అన్నావంటే నా పిల్లల్ని మావయ్య వచ్చాడు లేవండమ్మా అన్నాననుకో, ఇంకంతే సంగతులు నీ పని అని అంటుంది వసు కూడా నవ్వుతూ. అమ్మో ఆ పని చేయబాకే బాబు, నీకు దండం పెడతాను అని అంటాడు వినయ్ నవ్వుతూ. నువ్వు ఎక్స్ట్రాలు చేస్తే ఆ పనే చేస్తాను అని అంటుంది వసు కూడా నవ్వుతూ. అలా సరదాగా మాట్లాడుకుంటూ ఉంటారు అక్క తమ్ముళ్ళు. భోజనం కంప్లీట్ అయిపోతుంది వినయ్కి. వినయ్ కూడా జగతి వసులకి హెల్ప్ చేస్తూ ఉంటాడు ప్యాకింగ్ లో.
రిషికి సడన్ గా మెలకువ వస్తుంది. లేచి చూస్తాడు. రక్షిత్ నేహ నిద్రపోతూ ఉంటారు. నాకేంటి సడన్ గా ఎలా నిద్ర పట్టేసింది వీళ్ళ పక్కన పడుకుని అనుకుంటూ టైం వంక చూస్తాడు. ట్వెల్వ్ అవుతూ ఉంటుంది. వసు ఇంకా రాలేదేంటి, అంటే ఇంకా ప్యాకింగ్స్ అవ్వలేదా అని నెమ్మదిగా లేచి హాల్లోకి వస్తాడు. వసు, జగతి, వినయ్ ముగ్గురు కూడా కబుర్లు చెప్పుకుంటూ నవ్వుకుంటూ ప్యాకింగ్ కంప్లీట్ చేస్తూ ఉంటారు.
రిషి హాల్లోకి వచ్చి వాళ్ళని చూసి, ఏ ఇంకా అవ్వలేదా అని అడుగుతాడు. సార్ మేము రోబోట్స్ కాదు సార్ అని అంటుంది వసు. హలో నేను ముందే చెప్పాను కదా, అన్నీ వాళ్ళకే ఇచ్చేద్దాము, వాళ్ళే ప్యాకింగ్ చేసి ఇచ్చేస్తారు, నీకెందుకు ఈ శ్రమ అని చెప్పాను. మాట వినకుండా అన్నీ సపరేట్ సపరేట్ తీసుకుని ప్యాకింగ్ చేస్తాను, మన చేతులతో చేసుకుంటే హ్యాపీగా ఉంటుంది అన్నావు. ఇప్పుడు చూడు
ఇటు వర్క్ ఫినిష్ అవ్వలేదు, టైం చూడు ఎంత అయిందో. ఇంత రిస్క్ తీసుకుని ఇలా నిద్రలు మానుకొని చేయడం అవసరమా? ఇప్పుడు నిద్ర లేదు, రేపు ఫంక్షన్ టైంకి నిద్ర వస్తూ ఉంటుంది అని అంటాడు రిషి. సార్ తిట్టడం ఆపి హెల్ప్ చేయొచ్చు కదా అని అంటుంది వసు. నా వల్ల కాదు, నేను చేయలేను ఇదంతా, మీరే చేసుకోండి. అయినా బిల్డప్ ఇచ్చావు కదా, ఇవన్నీ సింగిల్ హ్యాండ్తో చేసేస్తాను, ఎంతో టైం పట్టదు అని, మరిప్పుడేంటి ఇంత టైం పట్టింది అని అంటాడు రిషి. సార్ మీరు హెల్ప్ చేయనన్నారు కదా, మాట్లాడకండి ఇంకా. హెల్ప్ చేస్తే తిట్టే రైట్ ఉంటుంది, హెల్ప్ చేయని వాళ్ళకి తిట్టే రైట్ అస్సలు లేదు అని అంటుంది వసు. అబ్బో ఇలాంటి రిస్ట్రిక్షన్స్ కూడానా మళ్ళీ అని అంటాడు రిషి. అలా వసు రిషి గొడవ పడుతూ ఉంటే జగతి వినయ్ నవ్వుతూ ప్యాకింగ్స్ చేస్తూ ఉంటారు. అత్త ఇప్పుడు కిక్ వచ్చింది కదా బాగా, ఇప్పుడు పని చకచక అయిపోతుంది కదా అని అంటూ ఉంటాడు వినయ్ నవ్వుతూ. జగతి నవ్వుతూ అవును వినయ్ టైం పాస్ బాగా అవుతుంది అని అంటూ ఉంటుంది జగతి కూడా నవ్వుతూ. అలా వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు. అయినా మీరు హెల్ప్ చేయనప్పుడు ఎందుకు వచ్చారు పిల్లల్ని వదిలేసి అని అంటుంది వాసు. హలో నువ్వు ఇంకా రాలేదు, టైం చాలా అయింది, అందుకే చూద్దామని వచ్చాను ఎక్కడి వరకు అయిందో అని అని అంటాడు రిషి. ఆహా మీరు మా మీద ఇన్స్పెక్షన్ చేస్తున్నారా, ఇది మీ కాలేజ్ కాదు అని అంటుంది వాసు. మంచిగా నిద్రపట్టింది, సడన్గా మెలకు వచ్చి చూసేసరికి నువ్వు కనిపించలేదు, అందుకే వచ్చాను. రావడం వల్ల నా నిద్ర డిస్టర్బ్ అయింది, వెళ్తున్నాను, గుడ్ నైట్ అని రిషి వెళ్ళబోతూ ఉంటాడు. బావగారు అని అంటాడు వినయ్. ఏంట్రా అని అంటాడు రిషి వెళ్ళబోతూ ఆగి. సాక్షికి బర్త్డే ఇన్విటేషన్ ఇవ్వలేదంట కదా, హాస్పిటల్లో అందరినీ పిలిచారు, నన్ను మాత్రమే పిలవలేదు, నేనేం చేశాను అని నాతో చెప్తుంది, నాకేం సమాధానం చెప్పాలో అర్థం కాలేదు అని అంటాడు రిషితో వినయ్. అవునా, నీతో తను అలా ఎందుకు చెప్తుంది? మేమిద్దరం ఇన్విటేషన్ ఇవ్వడానికి హాస్పిటల్కి వెళ్ళినప్పుడు ఆ రోజు తను లీవ్లో ఉంది, తన క్యాబిన్లో ఇన్విటేషన్ పెట్టాం కదా, తను చూసుకోలేదా అని అంటాడు రిషి. ఏమో తెలియదు బావగారు, నాతో అయితే ఇలా అంది, హాస్పిటల్ మొత్తం రేపు బర్త్డే పార్టీకి వస్తారు కదా, నేను మాత్రం రాలేను, ఎందుకంటే నాకు ఇన్విటేషన్ ఇవ్వలేదు అని చెప్తుంది అని అంటాడు వినయ్. వసు ఇన్విటేషన్ని తన క్యాబిన్లో అటెండర్ చేత పెట్టించావు కదా ఆ రోజు అని అంటాడు రిషి. హా అటెండర్ చేత తన క్యాబిన్లో పెట్టించాను సార్, తను వచ్చాక ఖచ్చితంగా చూస్తుంది కదా అని పెట్టించాను ఆ రోజే అని అంటుంది వసు. అవునా, తను చూసుకోలేదేమో, ఒకవేళ ఒకవేళ చూసుకున్నా చూసుకోకపోయినా తన క్యాబిన్లో ఇన్విటేషన్ పెట్టాను అని ఒకసారి తనకి ఫోన్ కానీ
మెసేజ్ కానీ చేసి చెప్పమన్నాను కదా అని అంటాడు రిషి. అయ్యో మర్చిపోయాను సార్, హడావుడిలో గుర్తులేదు అని అంటుంది వసు. చూడు హాస్పిటల్ మొత్తాన్ని పిలిచారు, నన్ను పిలవలేదు అని తనని వేరుగా చూస్తున్నారు అని అనుకుంటుంది కదా వసు అని అంటాడు రిషి. సార్ అలా ఏమి అవ్వదు, రేపు ఉదయం సాక్షికి కాల్ చేసి చెప్తాను సార్ రమ్మని అని అంటుంది వాసు. సరే నేను వెళ్తున్నాను అని రిషి అక్కడి నుండి బెడ్రూమ్లోకి వెళ్ళిపోతాడు. చూడండి అత్తయ్య, సాక్షికి తన క్యాబిన్లో తన టేబుల్ పైన ఇన్విటేషన్ పెట్టించాను, తను చూస్తుంది కదా ఖచ్చితంగా, కానీ నన్ను పిలవలేదు అని వీడితో చెప్పడం ఎందుకు అని అంటుంది వసు. వసు సాక్షి గురించి తెలిసిందే కదా, ఆ రోజు మీరు హాస్పిటల్కి వెళ్ళినప్పుడు తను లేదు, అందరినీ డైరెక్ట్గా పిలిచారు, తనని పిలవలేదు. మీరు కాల్ అయినా లేకపోతే డైరెక్ట్గా అయినా తనకు చెప్పాలని ఆశపడుతుంది, అదే అయి ఉంటుందిలే అని అంటుంది జగతి. తన లేకపోతే అది నా తప్ప అత్తయ్య, చూడండి నా చేత కాల్ చేయించుకోవాలనే ఆ సాక్షి ఇలా చేస్తుంది అని అంటుంది వసు. జగతి నవ్వుతూ, ఇది మీ ఇద్దరికి సంబంధించిన విషయం, బయటికి కనిపించని ఈగోకి సంబంధించిన అంతర్గత వ్యవహారం అని అంటుంది జగతి. ఆ పిల్లల బర్త్డేకి రమ్మని నేనే ప్రత్యేకంగా ఫోన్ చేసి ఆహ్వానించాలని అనుకుంటుంది సాక్షి, అంతే కదా అని అంటుంది జగతితో వసు. అవును వసు అని అంటుంది జగతి. చెప్తాను తప్పుతుందా అని అంటుంది వసు. జగతి నవ్వుతుంది. అలా మాట్లాడుకుంటూ ప్యాకింగ్ చేయడం పూర్తి చేస్తారు. ఉదయాన్నే రక్షిత్ నిహాలాని రెడీ చేసేసి వసు కూడా రెడీ అయ్యి కాఫీ తీసుకొచ్చి రిషిని లేపుతూ ఉంటుంది. రిషి బద్ధకంగా లేవకుండా కొంచెం సేపు ఒక్క ఫైవ్ మినిట్స్ అని అంటూ ఉంటాడు. సార్ లేట్ అవుతుంది, ఉదయాన్నే గుడికి వెళ్ళాలి అని చెప్పాను కదా, ఇంకా ఫైవ్ మినిట్స్ ఫైవ్ మినిట్స్ అంటారేంటి, లేవండి అని బెడ్షీట్ని తీసేస్తుంది రిషి కప్పుకున్నది వసు. రాక్షసి ప్రశాంతంగా పడుకోనివ్వవా అని అంటూ లేచి కూర్చుంటాడు. టైం చూడండి ఎంత అయిందో, గుడికి వెళ్ళాలి అని చెప్పాను కదా, అయినా ఇంత లేటుగా లేస్తే ఎలా అని అంటుంది వసు. ఎంత అయింది టైం అని గడియారం వంక చూస్తాడు రిషి. సిక్స్ అవుతూ ఉంటుంది. లేట్ ఏముంది, టెన్ మినిట్స్లో రెడీ అయ్యి వస్తాను అని అంటాడు రిషి. త్వరగా కాఫీ తాగి రెడీ అయ్యిరండి, అందరూ రెడీ అయ్యి మీకోసం వెయిట్ చేస్తున్నాం, మీరు మాత్రం ఇంకా కొంచెం ఫైవ్ మినిట్స్ ఇంకా కొంచెం ఫైవ్ మినిట్స్ అని నిద్రపోతూనే ఉన్నారు. అయినా లేట్గా నిద్రపోయింది మేము, మేము లేవాలి లేటుగా, మేమే ఎర్లీగా లేచి రెడీ అయ్యి కూర్చున్నాం, మీరు మాకన్నా ముందే కదా నిద్రపోయారు, మరి మీరేంటి ఇంత లేటుగా లేచారు అని అంటూ ఉంటుంది వాసు. హే రాత్రి హెల్ప్ చేయలేదని కోపంతో పొద్దున్నే ఇలా తగులుకున్నావేంటే అని అంటాడు రిషి. కాఫీ కూడా ఇవ్వకూడదు అనుకున్నాను, కానీ పోన్లే పాపం అని తీసుకువస్తే రాక్షసి అని బిరుదులు ఇస్తున్నారా, కాఫీ కట్ అని కాఫీ తీసుకువెళ్ళిపోతూ ఉంటుంది రిషి చేతిలో నుంచి కాఫీని తీసుకుని వసు. ఏ నువ్వు రాక్షసు కాదు దేవతామూర్తివి, ఆ కాఫీ ఇటు ఇవ్వవే బాబు అని అంటాడు
రిషి. రిషి అలా అనేసరికి వసు నవ్వుకుంటూ గుడ్ బాయ్ అని రిషి చేతికిస్తుంది కాఫీని. నువ్వు రాక్షసు కదే, బ్రహ్మ రాక్షసివి అని అనుకుంటూ మనసులోనే కాఫీ తాగుతూ ఉంటాడు. నాకు అర్థమైందిలే అని అంటుంది వసు. ఏమర్థమైంది అని అంటాడు రిషి. మనసులో ఏదో అనుకుంటున్నట్టున్నారు కదా అని అంటుంది వసు. నేనేమనుకుంటున్నా, నేనేమనుకోవట్లేదు. నువ్వు నా పాలిట దేవతవి, దేవతామూర్తివి, ఏంజిల్వి, నా గుండెల్లో దాగి ఉన్న ప్రియసఖివి అని అనుకుంటున్నాను అని పొగడ్తల వర్షం కురిపిస్తూ ఉంటాడు వసు పైన రిషి. ఈరోజు ఎక్కడో ఏదో ఉపద్రవం రాబోతుందని నాకు గట్టిగా అనిపిస్తుంది అని అంటుంది వసు. అవునా, ఎందుకలా, ఏం ఉపద్రవం అని అంటాడు రిషి. పొద్దు పొద్దున్నే పొగడ్తల వర్షం కురిపిస్తున్నారు కదా నా పైన, అందుకే ఏ భూప్రలయమో జలప్రలయమో వస్తుందేమో అని అనిపిస్తుంది అని అంటుంది వసు. హే, మరీ ఎక్కువ చేయకు, నేను నిన్నెప్పుడు పొగడలేదా అని అంటాడు రిషి. వసు నవ్వుతూ, త్వరగా కాఫీ తాగి మీరు ఫ్రెష్ అయ్యి రండి ప్లీజ్, అందరూ వెయిట్ చేస్తున్నారు, గుడికి వెళ్దాం ఫ్యామిలీతో అని అంటూ ఉంటుంది. హే, నా బంగారాలు ఎక్కడా అని అంటాడు రిషి. వాళ్ళు మీకన్నే ఎర్లీగా లేచి రెడీ అయ్యి ఆడుకుంటున్నారు, మీకన్నా వాళ్ళు వెయ్యి రెట్లు బెటరు తెలుసా అని అంటుంది వసు. అవునా, అయ్యో డాడీ కన్నా బాగా ఫాస్ట్ అయిపోయారే అని అంటూ ఉంటాడు రిషి. త్వరగా కాఫీ తాగండి మహాశయ అని అంటుంది వసు. నువ్వు తాగావా, షేర్ చేసుకుందామా అని అంటాడు రిషి. హోతు, గుడికి వెళ్ళాలి కదా, నేను తాగనేమి అని అంటుంది వసు. మరి నాకెందుకు ఇచ్చావు అని అంటాడు రిషి. నీకు మార్నింగ్ అలవాటు కదా అందుకే ఇచ్చాను అని అంటుంది వసు. అయితే నాకు కూడా వద్దు, నేను కూడా గుడికొస్తాను కదా అని అంటాడు రిషి. ఏం పర్లేదులేండి, అలవాటైనప్పుడు తాగకపోతే ఏదోలా అనిపిస్తుంది కదా, తాగండి అని అంటుంది వసు. నాకు కూడా వద్దు అని కాఫీ కప్ని పక్కన పెట్టేసి ఫైవ్ మినిట్స్లో రెడీ అయ్యొస్తాను అని చకచక బెడ్ పై నుంచి లేచి వాష్రూమ్లోకి దూరేస్తాడు రిషి. వసు నవ్వుకుంటూ ఆ కాఫీ కప్ని కిచెన్లోకి తీసుకువెళ్ళిపోతుంది. హాల్లో అందరూ కూర్చుని మాట్లాడుకుంటూ ఉంటారు, సందడి సందడిగా ఉంటుంది. అంతలో రిషి ఫ్రెష్ అయ్యి హాల్లోకి వచ్చేస్తాడు. గుడ్ మార్నింగ్, హ్యాపీ బర్త్డే బంగారాలు అని ఇద్దరిని కూడా దగ్గరకు తీసుకుని వాళ్ళని విష్ చేస్తాడు రక్షిత్ నిహాలని. బావగారు ఇంత లేట్ చేశారేంటి అని అంటాడు వినయ్. రే, నువ్వు మళ్ళీ ఈ టాపిక్ని గుర్తు చేయకురా, మీ అక్కకి మళ్ళీ వాయించేస్తుంది, ఆల్రెడీ ఒకసారి అయిపోయింది రూమ్లో అని అంటాడు రిషి నవ్వుతూ. అవునా బావగారు, సారీ సారీ అని వినయ్ కూడా నవ్వుతూ ఉంటాడు.
ఇప్పటికే లేట్ అయింది, పదండి పదండి అని అంటూ ఉంటాడు రిషి. హబ్బా, ఇప్పుడొచ్చి అందరినీ చూసారా అత్తయ్య, ఎలా హడావుడి చేస్తున్నారో మీ అబ్బాయి గారు అని అంటుంది వాసు. అందరూ కూడా నవ్వుకుంటూ గుడికి బయలుదేరతారు. అలా గుడికి వెళ్ళి రక్షిత్ నేహాల పేర్ల మీద అర్చన చేయించి గుడిలో కొంతసేపు ప్రశాంతంగా గడిపి మధ్యాహ్నం రక్షిత్ నిహాల పేర్ల మీద అన్నదాన కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేసి ఇంటికి తిరిగి వస్తారు. ఈవినింగ్కి బర్త్డే పార్టీకి కావాల్సిన అరేంజ్మెంట్స్ అన్నీ జరిగిపోతాయి. I hope video నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మీ అభిప్రాయాన్ని. Thanks for watching.